ఓం శ్రీ మాత్రే నమః. Welcome back to my channel. అందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు అండి, ముందుగానే చెప్పేస్తున్నాను. అయితే ఈ వీడియోలో మీకు తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని ఎలా పూజ చేయాలి, ఏ అలంకార ఏ రోజు ఏ అమ్మవారిని పూజ చేయాలి, చీర రంగు ఏంటి, నైవేద్యాలు, పువ్వులు, మంత్రాలు, ఏ ఏ దానాలు చేయాలి, అలాగే ప్రారంభం మరియు ముగింపు తేదీలు ఏంటి, కలశ స్థాపన సమయం ఏంటి, ఉద్వాసన ఎప్పుడు చేయాలి అనేది అన్నీ కూడా ఈ ఒక్క వీడియోలో మీకు తెలియజేస్తున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. అయితే ఈ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో శరన్నవరాత్రులు ముందుగా ప్రారంభం మరియు ముగింపు తేదీలు ఏంటో చూద్దాం. ఈసారి మనకి శరన్నవరాత్రులు అనేవి ఆశ్వయుజ మాసం శుక్లపక్షం పాడ్యమి తిథి అనేది మనకి అక్టోబర్ మూడవ తేదీ గురువారం స్టార్ట్ అవుతుందండి. ఆ రోజు నుంచి అక్టోబర్ పదకొండవ తేదీ వరకు మనకి శరన్నవరాత్రులు జరుపుకుంటామండి. సో ఇవైతే ముగింపు మరియు స్టార్టింగ్ డేట్స్ అనమాట. సో మనకి ముందుగా పాడ్యమి అనేది ఈ నెల ఈ నెల అంటే అక్టోబర్ మూడవ తేదీన అంటే గురువారం రోజు మనకి పాడ్యమి తిథి అండి, హస్త నక్షత్రంలో పడుతుంది. సో కలశ స్థాపన ఎవరైనా కలశ స్థాపన చేసుకునే వాళ్ళు వాళ్ళ సమయం ఏంటంటే ఉదయం ఆరు పావు నుంచి ఏడు ఇరవై రెండు నిమిషాల లోపల చేసుకోవాలి. అదే అభిజిత్ ముహూర్తంలో చేయాలంటే పదకొండు నలభై ఆరు నిమిషాల నుండి పన్నెండు నలభై ఏడు నిమిషాల వరకు మధ్య మధ్యాహ్నం ఈ టైంలో కలశ స్థాపన కావాలంటే చేసుకోవచ్చండి. సో ఇవైతే కలశ స్థాపన ముహూర్తాలు. సో ముందుగా మనకి మొదటి రోజు అమ్మవారి అలంకరణ ఏంటంటే శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి. సో డే వన్ అంటే మనకి బాలా త్రిపుర సుందరీ దేవి. సో గురువారం మూడవ తారీఖున మనం అమ్మవారిని ఆ రూపంలో పూజ చేసుకుంటాం. అమ్మవారి అలంకరణ బాలా త్రిపుర సుందరీ దేవి, చీర రంగు లేత గులాబీ రంగు, పువ్వులు ఎర్రని మందారాలు గులాబీ, నైవేద్యం బెల్లం పరమాన్నం పెట్టుకొని ఆ రోజు పూజ చేసుకుంటే సరిపోతుందండి. అయితే ఆ రోజు మనం చదువుకోవాల్సిన స్తోత్రం ఏంటంటే ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అయి నమః అనే స్తోత్రం చదువుకొని మంత్రం బాలా స్తోత్రాలు అష్టోత్తరాలు అన్నీ కూడా చదువుకోవచ్చు. దానం అనేది మనం ఎవరికైనా ఆ రోజు వచ్చిన వాళ్ళకి బ్లౌజ్ పీసు తాంబూలం పెట్టుకుంటే సరిపోతుందండి. ఫలితం అనేది సంతానం, సమృద్ధి, కార్యసిద్ధి అవుతుంది. సో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవి. సో సెకండ్ ఏంటంటే మనకి సెకండ్ రోజు మనకి గాయత్రీదేవి అనమాట. అంటే అక్టోబర్ నాలుగో తేదీన శుక్రవారం విద్యా తిథి, చిత్తా నక్షత్రం. ఆ రోజు అలంకరణ ఏంటి అంటే అమ్మవారు గాయత్రీదేవి అలంకరణలో మనం పూజ చేసుకుంటామండి. ఆ రోజు కట్టుకోవాల్సిన చీర రంగు నారింజ లేదా కనకాంబరం రంగు చీర కట్టుకొని పువ్వులు తామర పువ్వులు కానీ కలువ పువ్వులతో కానీ పూజ చేసుకోవాలి. నైవేద్యం నిమ్మకాయ పులిహోర పెట్టుకుంటే సరిపోతుందండి. ఇది డే టూ మనకి గాయత్రీదేవి అలంకరణ అనమాట. సో అమ్మవారికి ఆ రోజు పఠించవలసిన స్తోత్రాలు ఏంటి అంటే గాయత్రీదేవి గాయత్రి మంత్రం మనందరికీ తెలుసు. గాయత్రి మంత్రం, గాయత్రి కవచం చదువుకోవచ్చు. అలాగే మంత్రం ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అని దానం ఎర్రటి గాజులు చేయాలి. ఫలితం మనం ఇలా పూజ చేయడం వల్ల ఫలితం ఏంటంటే మంత్రశక్తి, తేజస్సు మనకి ఇవనేవి ఫలితం వస్తుందండి.
సో ఇది నెక్స్ట్ సెకండ్ డే అనమాట. మనకి థర్డ్ డే ఏంటి అంటే దేవీ నవరాత్రుల్లో అమ్మవారి అలంకరణ అన్నపూర్ణాదేవి, అన్నపూర్ణాదేవి రూపంలో మనం అమ్మవారిని పూజ చేసుకుంటామన్నమాట. సో అది ఏంటంటే అక్టోబర్ ఐదవ తేదీన తదియా తిథి, తదియా తిథి స్వాతి నక్షత్రం పడింది మనకి. సో మూడో అవతారం అమ్మవారిది అన్నపూర్ణాదేవి అనమాట. ఆ రోజు కట్టుకోవాల్సిన చీర రంగు గంధం రంగు చీర కట్టుకోవాలి. పువ్వులు మల్లె పువ్వులు కానీ పొగడ పువ్వులతో అమ్మవారిని పూజ చేస్తే చాలా మంచిదండి. నైవేద్యం కొబ్బరన్నం, గారెలు, దద్దోజనం ఇవి పెట్టుకొని అమ్మవారికి అష్టోత్తరం చదువుతూ, అయితే ప్రతిరోజు ఫస్ట్ నుంచి కూడా కుంకుమ పూజ చేసుకున్న వాళ్ళు డే వన్ నుంచి కుంకుమ పూజ చేసుకోవాలి. ప్రతి అమ్మవారి రూపంలో ఉన్న అష్టోత్తరాలు చదువుకొని కుంకుమ పూజ చేసుకోవచ్చు. తర్వాత స్తోత్రం, అన్నపూర్ణాష్టకం, మంత్రం ఓం శ్రీ అన్నపూర్ణదేవి నమః, దానం అన్నదానం. ఇలా చేయడం వల్ల మనకి ఫలితం ఏంటంటే సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది, ధనధాన్య సమృద్ధి కలుగుతుంది అనమాట. సో మనకి కుంకుమ పూజతో పాటు పాటు అమ్మవారిని అష్టోత్తరం, తర్వాత సహస్రనామాలు ఉంటే సహస్రనామాలు కూడా చదువుకోవచ్చు అండి. తర్వాత దేవీ నవరాత్రుల్లోన మనకి నెక్స్ట్ ఏంటి, అక్టోబర్ ఆరో తేదీన ఆదివారం చవితి తిథి, విశాఖ నక్షత్రం. ఈరోజు అమ్మవారి అవతారం ఏంటంటే శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి, డే ఫోర్ అనమాట. డే ఫోర్ శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి రూపంలో అమ్మవారిని పూజిస్తారు. చీర రంగు బంగారు రంగు, పువ్వులు ఎర్రటి కలువ పువ్వులు, గులాబీ గులాబీ పువ్వులతో పూజ చేస్తారు. నైవేద్యం చక్కెర పొంగలి, పరమాన్నం పెట్టి ఆ రోజు అమ్మవారికి లలితా సహస్రనామం చదువుకోవాలి అండి. సో ప్రతిరోజు లలితా సహస్రనామం చదువుకున్నా మంచిదే, ఎస్పెషల్లీ ఆ రోజు చదువుకోవాలి. తర్వాత మంత్రం ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి నమః అనే మంత్రం చదువుకొని ఆ రోజు అంతా మంత్రం చదువుకుంటే చాలా మంచిది. దానం అనేది మనం తెలిసిన వాళ్ళందరికీ కూడా లలితా సహస్రనామ పుస్తకాలు పంచితే చాలా మంచిదండి. ఫలితం అంటే అఖండ కీర్తి అనేది మనకి లభిస్తుందనమాట ఆ రోజు అమ్మవారిని లలిత రూపంలో పూజించుకోవడం వల్ల. నెక్స్ట్ అమ్మవారి రూపం అక్టోబర్ ఏడవ తేదీ సోమవారం పంచమి తిథి. ఆ రోజు అనురాధ అనురాధ నక్షత్రం. ఆ రోజు మనం అమ్మవారిని ఏ రూపంలో పూజిస్తాము అంటే మనం ఓ ఐదవ రోజు కాబట్టి ఆ రోజు మనం అమ్మవారిని శ్రీ మహాచండీ రూపంలో పూజిస్తాము. సో అలంకరణ శ్రీ మహాచండీ దేవి. చీర రంగు అనేది పసుపు రంగు చీర కట్టుకోవాలి. అలాగే పువ్వులు పసుపు పువ్వులు ఏవైనా సరే పసుపు పువ్వులతో అమ్మకి అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. నైవేద్యం కట్టి పొంగలి, చలిమిడి, వడపప్పు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆ రోజు మనం చదువుకోవాల్సింది అష్టోత్తరాలు. ప్రతిరోజు కూడా ఏ అమ్మవారి అవతారం అయితే ఆ అమ్మవారి అష్టోత్తరం చదువుకోవాలి. అలాగే మహి మహాచండీ స్తోత్రాలు ఉంటాయి, ఆ స్తోత్రం చదువుకోవాలి. మనం ఆ రోజు స్వయంపాక దానం ఇస్తే చాలా మంచిదండి. ఇంటికి వచ్చిన వాళ్ళకి దక్షిణ తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మనకి ఫలితం ఏంటంటే శత్రుపీడ నాశనం. మనకి శత్రువులు ఉంటే అలాంటివి ఏవైనా ఉంటే నాశనం అవుతాయి అన్నమాట. సో అమ్మవారిని అలా పూజ చేయడం వల్ల. తర్వాత ఆరవ రోజు మనకి అక్టోబర్ ఎనిమిది మంగళవారం షష్ఠి తిథి, జ్యేష్ఠ నక్షత్రం మనకి ఆరవ రోజు. ఆ రోజు ఏంటంటే అమ్మవారి అలంకరణ ఏంటి అంటే ఆ రోజు మహాలక్ష్మీదేవి, ఆరవ రోజు మనకి మహాలక్ష్మీదేవి అవతారం అండి. ఆ రోజు అమ్మవారికి చీర, గులాబీ రంగు చీర కట్టుకొని పువ్వులు, తామర తెల్లని కలువలు, నైవేద్యం, క్షీరాన్నం, పూర్ణం బూరులు, రవ కేసరి, సో ఇవి సమర్పించుకుంటే చాలా మంచిది అండి. సో ఆ రోజు కూడా అమ్మవారికి అష్టోత్తరం చదువుకోవాలి, లక్ష్మీ అష్టోత్తరం చదువుకో కుంకుమ పూజ చేసుకోవాలి. అలాగే పువ్వులతో కూడా పూజ చేస్తే చాలా మంచిది. స్తోత్రం లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవాలి. మంత్రం ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి అయి నమః అని ఆ రోజు అంతా అనుకుంటే చాలా మంచిది. దానం దక్షిణ తాంబూలం, ఇంటికి వచ్చిన వాళ్ళకి తాంబూలం, దక్షిణ తాంబూలం ఇస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మనకు ఫలితం ఏంటి అంటే ధనప్రాప్తి కలుగుతుంది. సో అమ్మవారిని ఆరవ రోజు లక్ష్మీ రూపంలో ఇలా పూజ చేసుకోవడం వల్ల మనకి ధనప్రాప్తి కలుగుతుంది. తర్వాత ఏడవ రోజు మనకి అమ్మవారి రూపం ఏమిటంటే సరస్వతీదేవి రూపం అండి. ఆ రోజు అక్టోబర్ తొమ్మిదవ తారీఖున బుధవారం సప్తమి తిథి మూల నక్షత్రం. ఆ రోజు మనం అమ్మవారిని మూల నక్షత్రంలో అమ్మవారిని సరస్వతీదేవి జన్మ నక్షత్రం కాబట్టి ఆ రోజు అమ్మవారిని సరస్వతీదేవి పూజ చేస్తాం. పిల్లలందరూ కూడా ఎస్పెషల్లీ ఈరోజు పూజ చేస్తే చాలా మంచిదండి. ఆ రోజు తెలుపు రంగు బట్టలు కట్టుకొని తెల్లని పూలు ఏవైనా మారేడు దళాలు సమర్పించుకొని దద్దోజనం ప్రసాదం పెట్టి పిల్లలతో కూడా పూజ చేయిస్తే చాలా మంచిదండి ఆ రోజు. సో పుస్తకాలు, పిల్లలు వాడే పుస్తకాలు కూడా పూజలో పెట్టి పూజించుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది ఆ రోజు అనమాట. చదువుకోవాల్సిన స్తోత్రాలు ఏంటంటే సరస్వతీదేవి అష్టోత్తరం చదువుకోవాలి. మంత్రం ఓం శ్రీ సరస్వతీదేవి అయి నమః అని చదువుకోవాలి. పిల్లల చేత కూడా చదివించాలి. సరస్వతి మంత్రం ఉంటుంది కదండి, సరస్వతి నమస్తుభ్యం అని, ఆ మంత్రం కూడా పిల్లల చేత చెప్పిస్తే చాలా మంచిదండి. ఆ రోజు పుస్తకాలు పెన్నులు దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల పిల్లలకి విద్యాప్రాప్తి కలుగుతుందండి. సో అమ్మవారిని ఈ ఆ రోజు ఇలా పూజ చేసుకోవాలి. సో మూలా నక్షత్రంలో కొంతమంది ఈ దేవీ నవరాత్రులు అక్షరాభ్యాసం చేస్తారు. సో ఈ సంవత్సరం అక్షరాభ్యాసం చేయవలసిన సమయం ఏంటంటే ఉదయం తొమ్మిది మూడు నిమిషాల నుండి తొమ్మిది ఇరవై ఏడు నిమిషాల వరకు, సాయంత్రం మళ్ళీ నాలుగు ఏడు నిమిషాల నుండి నాలుగు ముప్పై నిమిషముల వరకు కూడా అక్షరాభ్యాసానికి మంచి ముహూర్తంగా ఉంది ఉందండి. ఎవరైనా అక్షరాభ్యాసం చేయించాలంటే ఈ ముహూర్తంలో చేయించుకుంటే చాలా మంచిది. తర్వాత రోజు ఏంటంటే అక్టోబర్ పది గురువారం అష్టమి తిథి, దుర్గాష్టమి. ఆ రోజు పూర్వాషాఢ నక్షత్రం. సో ఎనిమిదవ రోజు ఎనిమిదవ రోజు దుర్గాష్టమి. ఆ రోజు అమ్మవారిని దుర్గాదేవి రూపంలో మనం పూజ చేసుకుంటామన్నమాట. ఆ రోజు ఏంటంటే మనం ఏం చేయాలి అంటే చీర రంగు ఎరుపు రంగు ఎర్రని పూలతో ఆ రోజు అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిదండి. పులగం కదంబం ప్రసాదంగా పెట్టుకోవాలి. సో అమ్మవారికి ఇలా చేస్తే చాలా మంచిది. ఇంకేంటంటే ఆ రోజు పఠించవలసిన మంత్రం ఏమిటి, మంత్రం అలాగే స్తోత్రాలు ఏంటంటే ఆ రోజు అష్టోత్తరం అమ్మవారికి పసుపు కుంకాలతో అష్టోత్తరం చదువుకోవాలి. అలాగే స్తోత్రం ఏంటంటే దుర్గాదేవి అష్టోత్తరం స్తోత్రం మంత్రం ఓం దుమ్ దుర్గాయి నమః అని ఆ రోజు అంతా అనుకుంటే చాలా మంచిదండి. ఎర్రని చీర ఆ రోజు ఎవరికైనా దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల ఫలితం ఏంటంటే శత్రువులపై విజయం కలుగుతుంది. ఇంట్లో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారండి. ఇలా అమ్మవారిని ఎనిమిదవ రోజు దుర్గా రూపంలో పూజ చేయడం వల్ల. తర్వాత తొమ్మిదవ రోజు తొమ్మిదవ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజ చేయాలి అంటే ఆ రోజు అమ్మవారి అంటే అక్టోబర్ పదకొండవ తేదీ శుక్రవారం నవమి తిథి మహర్నవమి. ఆ రోజు ఉత్తరాషాఢ నక్షత్రం.
ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రోజు అమ్మవారిని మనం శ్రీ మహిషాసుర మర్దిని దేవి రూపంలో పూజ చేసుకోవాలండి. చీర రంగు కాఫీ రంగు కానీ నీలి రంగు కానీ చీర, పువ్వులు శంఖం పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. నైవేద్యం చింతపండు పులిహోర, గారెలు ఇవి పెట్టుకొని అమ్మవారిని మనం యథావిధిగా ఎనిమిది రోజులు ఎలా చేసాము అయితే అలాగే అమ్మవారిని అష్టోత్తరాలతో కుంకుమ పూజ చేసుకొని అమ్మవారిని పూజ చేసుకోవాలన్నమాట. ఆ రోజు స్తోత్రం ఏంటంటే మహిషాసురమర్దిని అష్టోత్తరం చదువుకోవాలి. మంత్రం ఓం శ్రీ మహిషాసురమర్దిని దేవి నమః అని చదువుకోవాలి. దానం ఆ రోజు స్వయంపాక దానం బ్రాహ్మణునికి ఇస్తే చాలా మంచిదండి. సో ఇలా చేయడం వల్ల మనకు ఫలితం ఏంటంటే ధైర్యం, విజయం కలుగుతుంది అమ్మవారిని తొమ్మిదవ రోజు మహిషాసురమర్దిని రూపంలో పూజ చేసుకోవడం వల్ల. తర్వాత పదవ రోజు అక్టోబర్ పన్నెండు శనివారం దశమి తిథి. ఆ రోజు మనకి విజయదశమి. విజయదశమి రోజు ఏం, ఆ రోజు శ్రవణ నక్షత్రం. ఆ రోజు ఏం చేయాలి అంటే అందరం దశమి విజయదశమి రోజు మనం చేయవలసింది శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారిని పూజ చేసుకోవాలన్నమాట. ఆ రోజు పదవ రోజు తొమ్మిది రోజులు నవరాత్రులు అయిపోయా అయిపోయాక మనం పదవ రోజు విజయదశమి జరుపుకుంటాం కదా. విజయదశమి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి రూపంలో అమ్మవారిని పూజ చేయాలి. ఆకుపచ్చ చీర రంగు, ఎర్రని పూలు, సుగంధభరితమైన ఏ పూలైనా ఏ రంగు పూలైనా చేయాలి. నైవేద్యం శాకాన్నం. శాకాన్నం అంటే అన్ని వెజిటబుల్స్ వేసి రైస్ రైస్ చేస్తాం కదండి, వెజిటబుల్ రైస్ చేసి అమ్మవారికి ప్రసాదం పెట్టి ఇంటి అందరూ కూడా తింటే చాలా మంచిదండి. ఆ రోజు పఠించవలసిన స్తోత్రం శ్రీ రాజరాజేశ్వరి దేవి అష్టోత్తరం. మంత్రం ఓం శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అని చదువుకోవాలి. ఆ రోజు పూలమాలలు దానం చేస్తే చాలా మంచిదండి. ఇలా చేయడం వల్ల శక్తి సౌభాగ్యం కలుగుతుంది. సో ఇలా అయితే పది రోజులు అమ్మవారికి పూజ చేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా ఈ ఇలా పూజ చేసుకున్నాక ఉద్వాసన ఎప్పుడు చెప్పాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది కదండి. అయితే తొమ్మిది రోజులు మనం పూజ చేసుకున్నాక విజయదశమి రోజు వరకు మనం వెయిట్ అంటే విజయదశమి రోజు ఉద్వాసన చెప్పాలేమో అని అనుకుంటారండి. కాదండి, తొమ్మిదవ రోజే ఉద్వాసన చెప్పేవచ్చు అనమాట. తొమ్మిది రోజులు పూజ చేసుకొని తొమ్మిది రోజే ఉద్వాసన చెప్పేవారు చెప్పేయాలి. అయితే అమ్మవారిని, కలశాన్ని, పీఠాన్ని కదపాల్సిన సమయం ఏంటంటే ఆ రోజు ట్వంటీ ట్వంటీ ఫోర్ మనకి శనివారం విజయదశమి కదా. ఆ రోజు పదకొండు ఉదయం పదకొండు పదిహేను నిమిషాల నుండి పదకొండు నలభై ఎనిమిది నిమిషాల లోపు, సాయంత్రం మూడు పంతొమ్మిది నుండి ఐదు ఐదు పంతొమ్మిది లోపు మనం ఉద్వాసన చెప్పేయాలండి. సో ఇలా అమ్మవారిని ఈ సంవత్సరం తొమ్మిది రోజులు పూజ చేసుకొని విజయదశమి జరుపుకొని అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియోలో అంత ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.